విజయనగరం జిల్లాలోని సోనియానగర్ సారిపల్లిలో ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పర్యటించారు. జిల్లా కలెక్టర్తో కలిసి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిడ్కో గృహ సముదాయాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ ఉన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించాలని, లబ్ధిదారులందరూ గృహాల్లో నివసించేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ సుధీర్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
హౌసింగ్ ఇష్యూస్ గురించి మనకు వచ్చి కూడా చెప్తా ఉన్నారు. వాటర్ ఫెసిలిటీస్ లేవు, అలాగే ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్ ఇష్యూస్ ఉన్నాయని. అయితే ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ అయితే కొంతవరకు మనం సాల్వ్ ఆల్రెడీ చేసాం. అలాగే మనకి రేపు ఇక్కడ పక్కనే సబ్ స్టేషన్ ఉంది, అది రేపే ఓపెన్ అవ్వబోతుంది. అయితే దానికి కూడా ఒక కనెక్షన్ పెట్టాం. అయితే ఆ విధంగా ఎలక్ట్రిసిటీ అనేది కొంతవరకు ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ అయితే సాల్వ్ అవుతాయి. అలాగే వాటర్ ఇష్యూస్ ఏమున్నాయంటే ఇక్కడ ట్యాంక్ ఇంకా కట్టలేదు, ఆ ట్యాంక్ కూడా కట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆల్రెడీ పద్మావతి అని ఒక లేడీ ఉంది. ఈ టిడ్కో హౌసింగ్స్ ఈ సోనియానగర్ హౌసింగ్ చూస్తే 1120 హౌసెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నోళ్ళు ముగ్గురే ఉంటున్నారు. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వలేదు కాబట్టి. అధికారులేమో వాళ్ళు వస్తే మేము ఇస్తామని అధికారులు అంటారు, వాళ్ళేమో ఇక్కడ లేవు కాబట్టి మేము రావట్లేదు వాళ్ళు అంటున్నారు. సో ఈ విధంగా ఒకటి జరుగుతుంది. అయితే మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మొత్తం అందరూ బెనిఫిషియరీస్ అందరూ ఒక దగ్గర కూర్చోపెడితే ఇవన్నీ కూడా మనం సాల్వ్ చేయగలమని మనం అందరం అనుకుంటా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా అదే విధంగా.